నస్యం ముహమ్మద్ ఫరూక్ అని నేను శాసనసభ్యుడిగా ఎన్నికైనందుకు శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయత చూపుతానని భారతదేశ సార్వభౌమాధికారాన్ని సమగ్రతను కాపాడతానని నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వర్తిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన నేను అని వరకు మహమ్మద్ మొహమ్మద్ అని నేను సభ నియమావళి కట్టుబడి ఉంటానని వాటిని అనుసరిస్తానని సభా మర్యాదను పాటిస్తారని సంప్రదాయాలను దైవ దైవసాక్షిగా ప్రయాణం చేస్తున్నాను